అందరు నమస్కారం అండి. నా పేరు Santosh, Telangana gig and platform workers union యొక్క మెంబర్ని. ఏదైతే ఆల్ ఇండియా బ్రేక్ డౌన్ చెప్పేసి దేశవ్యాప్త సమ్మెకి పిలుపునివ్వడంతో ఈరోజు ఓలా, యూబర్, ర్యాపిడో, పోర్టర్ డ్రైవర్లందరూ మమేకమై మేము పడుతున్న బాధలు, మేము పడుతున్న కష్టాలు ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేయడానికి పిలుపునివ్వడంతో వీళ్ళందరి యొక్క కష్టంతో, వీళ్ళందరి యొక్క శ్రమతో ఈరోజు మేము ఈ యొక్క సమ్మెని విజయవంతం వైపు తీసుకెళ్ళినందుకు ప్రతి ఒక్క డ్రైవర్లకి ధన్యవాదాలు. ఏదైతే ఈ యొక్క కార్యక్రమము 2025 గైడ్లైన్స్లో, మోటార్ వెహికల్ యాక్ట్ గైడ్లైన్స్లో కేంద్ర ప్రభుత్వం వైట్ ప్లేట్లు తోలుకోవచ్చు అని చెప్పేసి ఏదైతే నినాదం ఇచ్చిందో, గైడ్లైన్స్ రిలీజ్ చేయడం జరిగిందో, ఇది చట్టవిరుద్ధంగా వీళ్ళు చట్టంకి లోబడి చేస్తున్నది. ఈ వైట్ ప్లేట్ల వల్ల మేము చాలా నష్టపోతున్నాము. ఈరోజు వైట్ ప్లేట్ బైక్ల వల్లనే మా జీవితాలు ఆగమయమైనంటే, ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ గైడ్లైన్స్లో మా జీవితాలు, మా భవిష్యత్తు ముడిపడి ఉంది. దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ ఆల్ ఇండియా బ్రేక్ డౌన్ సమ్మె పిలుపునిచ్చిన భాగస్వాములైన తెలంగాణ గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ నుంచి మేము డిమాండ్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా పీక్ టైం, నాన్ పీక్ టైంలో హెచ్చు తగ్గులు చేసుకునే అవకాశం కల్పించింది గైడ్లైన్స్లో. ఈ హెచ్చు తగ్గులు అనేది ఉపసంహరించుకోవాలా. ఎందుకంటే ఈరోజు పీక్ టైంలో 50% పెంచుకోవచ్చు అంటే అది డీజిల్గా పోతుంది మాకు ట్రాఫిక్లో. అదేవిధంగా నాన్ పీక్ టైంలో 50% తగ్గించుకోవచ్చు అంటే ఆ డీజిల్ ఇప్పుడున్న ఇంధనం రేటుకి మా వాళ్ళు ఇచ్చే రేటుకి మాకు ఎక్కడ కూడా గిట్టుబాటు ధర అనే రేటు ఉంది. ఈ దీంట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకొని మాకు కిలోమీటర్ రేట్ కార్డ్ ప్రకటించాలని చెప్పేసి నేను Telangana gig and platform workers union నుంచి ప్రభుత్వం దగ్గర డిమాండ్ చేయడం జరుగుతుంది.
All India break down. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. ఆవాజ్ దో.